కార్తీక పురాణము. కార్తీక మాసం హిందువులు పరమ పవిత్రంగా భావించే మాసం. పౌర్ణమి రోజున కృతికా నక్షత్రం ఉండడం వల్ల ఈ మాసానికి కార్తీక మాసము అనే పేరు వచ్చింది. ఈ నెలలో శివకేశవులిద్దరినీ పూజిస్తే అత్యంత విశేషమైన శుభ ఫలితాలు కలుగుతాయి. కార్తీక మాసానికి సమానమైన మాసమేదీ లేదు. సత్యయుగంతో సమానమైన యుగమేదీ లేదు. వేదాలతో సమానమైన శాస్త్రం ఏదీ లేదు. గంగానది వంటి ఇతర నదేదీ లేదు అని స్కాంద పురాణం తెలియజేస్తుంది. ఎంతో పవిత్రమైన కార్తీక మాసంలో కార్తీక పురాణంలోని కథలను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. మరి ఆ కథలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. కార్తీక పురాణము 1వ అధ్యాయము. కార్తీక మహత్యం గురించి జనకుడు ప్రశ్నించుట. శ్రీమద్ అఖిలాండకోటి బ్రహ్మాండ మందలి ఆర్యావర్తమందు నైమిశారణ్యంలో శౌనకాది మహామునులతో ఒక ఆశ్రమాన్ని నిర్మించుకుని సకల పురాణాలను పుణ్యచరిత్రలు వారికి వినిపిస్తూ సూత మహాముని కాలం గడుపుతూ ఉన్నాడు. ఒకరోజు శౌనకాది మునులు గురువులైన సూతుణ్ణి చూచి ఇలా పలికారు. ఆర్య, తమ వల్ల అనేక పురాణ ఇతిహాసాలను, వేద వేదాంగాల రహస్యాలను సంగ్రమంగా గ్రహించాము. కార్తీకమాస మహత్యం కూడా వివరించి దాని ఫలితాన్ని తెలపండి అని కోరుకుంటున్నాము. తమరా వ్రతాన్ని వివరించండి అని కోరారు. అందుకు సూత మహర్షి ఇలా పలికారు. ఓ ముని పుంగవులారా, ఒకప్పుడు ఇదే కోరికను నారదుడు సృష్టికర్త అయిన బ్రహ్మను కోరుకున్నాడు. బ్రహ్మదేవుడు అతనికి విష్ణుమూర్తి లక్ష్మీదేవికి, సాంబశివుడు పార్వతీదేవికి తెలియచేసిన విధంగా ఆ కథను వినిపించాడు. అలాంటి పురాణ కథను మీకు తెలియచేస్తాను. ఈ కథ వినడం వల్ల మానవులకు ధర్మార్థములు కలగడమే కాక ఇహమందు పరమందు సకల ఐశ్వర్యాలతో తులతూగుతారు. కాబట్టి శ్రద్ధగా వినండి అంటూ సూతుడు ఇలా చెప్పడం మొదలుపెట్టాడు. పూర్వం ఒకరోజు పార్వతీ పరమేశ్వరులు గగనమున విహరిస్తూ ఉండగా పార్వతీదేవి ఇలా పలికింది. ప్రాణేశ్వర, సకల ఐశ్వర్యాలు కలుగజేసేది, సకల మానవులు వర్ణ భేదాలు లేక ఆచరించదగినది, శాస్త్ర సమ్మతమైనది, సూర్యచంద్రులు ఉన్నంత వరకు ఆచరించబడేది అయిన వ్రతాన్ని వివరించండి అని కోరింది. అంతట శివుడు మందహాసం చేసి ఇలా అన్నాడు. దేవి, నీవు అడుగుతున్న వ్రతం స్కాంద పురాణంలో చెప్పబడి ఉంది. దాన్ని ఇప్పుడు వశిష్ఠ మహాముని మిథిలాధీశుడగు జనక మహారాజుకు వివరింపబోతున్నాడు. చూడు, ఆ మిథిలా నగరం వైపు అని మిథిలా నగరపు దిశగా చూపించాడు శివుడు.
అక్కడ మిథిలా నగరంలో వశిష్ఠుడి రాకకు జనకుడు సంతోషించి అర్ఘ్యపాద్యాలతో సత్కరించి కాళ్ళు కడిగి ఆ జలాన్ని శిరస్సుపై చల్లుకుని ఇలా పలికాడు. మహాయోగి మునివర్య వశిష్ఠ, తమ రాక వల్ల నేను, నా శరీరం, నా దేశము, నా ప్రజలు పవిత్రులు అయ్యాము. తమ పాదధూళిచే నా దేహం పవిత్రమైనది. తమరు ఇక్కడికి ఎందుకు వచ్చారో సెలవియ్యండి అని వేడుకున్నాడు జనకుడు. అందుకు వశిష్ఠుడు ఇలా అన్నాడు. జనక మహారాజా, నేనొక మహాయజ్ఞాన్ని చెయ్య తలపెట్టాను. దానికి కావలసిన అర్ధబలాన్ని, అంగబలాన్ని నిన్ను అడిగి క్రతువు ప్రారంభిద్దామని నిశ్చయించుకుని ఇలా వచ్చాను అని పలకగా జనకుడు ఇలా అన్నాడు. మునిచంద్రమా, అలాగే ఇస్తాను, స్వీకరించండి. కానీ చిరకాలం నుంచి నాకొక సందేహం ఉన్నది. తమలాంటి దైవజ్ఞులను అడిగి సంశయం తీర్చుకోవాలి అనుకున్నాను. నా అదృష్టం కొలది ఈ అవకాశం ఇప్పుడు దొరికింది. గురురత్న, సంవత్సరంలో గల మాసాలలో కార్తీక మాసమే ఎందుకంత పవిత్రమైనది? ఆ కార్తీక మాసం గొప్పతనం ఏమిటి అనే సందేహం నాకు చాలా కాలం నుండి ఉంది. కాబట్టి తాము కార్తీక మహత్యం గురించి వివరించవలసింది అని ప్రార్థించాడు జనకుడు. దానికి వశిష్ఠ మహాముని చిరునవ్వు నవ్వి, రాజా, తప్పకుండా నీ సందేహాన్ని తీరుస్తాను. నేను చెప్పబోయే వ్రతకథ సకల మానవులు ఆచరించదగినది, సకల పాపహరమైనది. కార్తీక మాసం సాక్షాత్తు హరిహర స్వరూపం. ఈ మాసంలో ఆచరించు వ్రతం యొక్క ఫలితం ఇంత అని చెప్పలేము. వ్రతం యొక్క ఫలితం వినడానికి కూడా ఆనందదాయకమైనది. అంతేకాదు, విన్నంత మాత్రం చేతనే ఎలాంటి నరకబాధలు లేక ఇహమందు పరమందు సౌఖ్యాన్ని పొందుతారు. నీలాంటి సజ్జనులు ఈ కథ గురించి అడిగి తెలుసుకోవడం ఉత్తమమైనది. శ్రద్ధగా విను అంటూ వశిష్ఠుడు ఇలా చెప్పసాగాడు. వశిష్ఠుడు కార్తీక వ్రత విధానం తెలపడం. ఓ మిథిలాధీశ్వర జనక మహారాజా, ఏ మానవుడైనా ఏ వయసువాడైనా ఉచ్చ నీచ అనే భేదం లేక కార్తీక మాసంలో సూర్యభగవానుడు తులారాశి యందు ఉండగా వేకువ జామునే లేచి కాలకృత్యాలు తీర్చుకుని స్నానమాచరించి దాన ధర్మాలను దేవతా పూజలు చేస్తే దానివల్ల అగణిత పుణ్యఫలం లభిస్తుంది. కార్తీక మాసం ప్రారంభం నుండి ఇలా చేస్తూ విష్ణు సహస్రనామార్చన, శివలింగార్చన ఆచరిస్తూ ఉండాలి. ముందుగా కార్తీక మాసానికి అధి దేవత అయిన దామోదరుడికి నమస్కారం చేసి, ఓ దామోదరా, నేను చేసే కార్తీక వ్రతానికి ఎలాంటి ఆటంకాలు రానియక నన్ను కాపాడుము అని ధ్యానించి వ్రతాన్ని ప్రారంభించాలి.
కార్తీక స్నాన విధానము. ఓ రాజా, ఈ వ్రతం ఆచరించు దినాలలో సూర్యోదయానికి పూర్వమే లేచి కాలకృత్యాలు తీర్చుకుని నదికి వెళ్ళి స్నానం ఆచరించి గంగకు, శ్రీమన్నారాయణుడికి, పరమేశ్వరుడికి, భైరవుడికి నమస్కారం చేసి సంకల్పం చెప్పుకుని మరలా నీటిలో మునిగి సూర్య భగవానుడికి అర్ఘ్య ప్రదానం ఇచ్చి పితృదేవతలకు క్రమప్రకారంగా తర్పణాలు ఇచ్చి గట్టుపై 3 దోసిళ్ల నీళ్లు పోయాలి. ఈ కార్తీక మాసంలో పుణ్య నదులైన గంగా, గోదావరి, కృష్ణ, కావేరి, తుంగభద్ర, యమున మున్నగు నదులలో ఏ ఒక్క నదిలో అయినా స్నానం చేస్తే గొప్ప ఫలితం కలుగుతుంది. తడిబట్టలు వీడి మడి బట్టలు కట్టుకుని శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైన పుష్పాలను తానే స్వయంగా కోసి తెచ్చి నిత్య ధూప దీప నైవేద్యాలతో భగవంతుడి పూజ చేసుకుని గంధం తీసి భగవంతుడికి సమర్పించి తాను బొట్టు పెట్టుకుని తరువాత అతిథి అభ్యాగతులను పూజించి వారికి ప్రసాదం పెట్టి తన ఇంట వద్ద కానీ దేవాలయంలో కానీ లేక రావి చెట్టు మొదట గాని కూర్చుని కార్తీక పురాణం చదవాలి. ఆ సాయంకాలం సంధ్యావందనం చేసుకుని శివాలయంలో కానీ విష్ణువు ఆలయంలో కానీ లేక తులసి కోట వద్ద కానీ దీపారాధన చేసి శక్తిని బట్టి నైవేద్యం తయారు చేయించి స్వామికి సమర్పించి అందరికీ పంచిపెట్టి తరువాత తాను తినాలి. మరునాడు ముష్టాన్నముతో భూత తృప్తి చెయ్యాలి. ఈ విధంగా వ్రతమాచరించిన స్త్రీ పురుషులకు పూర్వమందు ప్రస్తుత జన్మయందు చేసిన పాపాలు తొలగి మోక్షానికి అర్హులు అవుతారు. ఈ వ్రతం చేయడానికి అవకాశం లేనివారు వ్రతం చేసిన వారిని చూసి వారికి నమస్కారం చేస్తే కూడా తత్సమాన ఫలితం దక్కుతుంది. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి మొదటి అధ్యాయము మొదటి రోజు పారాయణం సంపూర్ణం.